Hello friends, welcome back to our channel chinna jeevitham. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది మన వీడియో ఏంటని. అదే ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అదే ఫ్రెండ్స్, ఎవరైతే Nellore వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ టెంపుల్ గురించి బాగా ఐడియా ఉంటుంది. కానీ నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, బయట జిల్లాల వారికి, బయట స్టేట్ వాళ్ళకి ఎవరైతే Nellore లో ఏదైతే ఫేమస్ ఉందని తెలుసుకోవాలనుకుంటారో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. మీరు కూడా ఎవరన్నా బయట వాళ్ళకి, బయట జిల్లాల వారికి, బయట స్టేట్ వాళ్ళకి మన వీడియోని ఫార్వర్డ్ చేసి మన ఈ గుడి యొక్క ప్రాముఖ్యతని తెలియజేయండి. అయితే ఈ వీడియోని అయితే మీరు షేర్ చేసేసేయండి వెంటనే. ఇప్పుడు ఎవరన్నా రైల్వే స్టేషన్ నుంచి ఈ టెంపుల్ చేరుకోవాలనుకుంటే 1వ నంబర్ ప్లాట్ఫామ్ నుంచి అయితే బయటకు వచ్చేసి అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు, రంగనాథ స్వామి గుడికి ఎలా దారి ఏదంటే చెప్తారు. అక్కడి నుంచి మీరు చేరుకోగానే రైల్వే గేట్ వస్తుంది. ఆ రైల్వే గేట్ కాడ నుంచి స్ట్రైట్గా మీకు కొంచెం ముందుకు పోగానే గాలిగోపురం, శ్రీవారి గాలిగోపురం అయితే కనిపిస్తుంది. అదే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే శ్రీవారి శ్రీ రంగనాథ స్వామి వారి గాలిగోపురం. ఈ ఆలయానికి చేరుకోగానే మొదట మీకు లెఫ్ట్ సైడ్ ఒక టెంపుల్, రైట్ సైడ్ ఒక టెంపుల్ కనిపిస్తుంది. ఆ రెండు టెంపుల్ని అయితే దర్శించుకోండి. ఇవి కూడా పురాతన ఆలయాలే. చూస్తున్నారు కదా, మనమైతే ఇవాళ ఈ రంగనాథ స్వామి ఆలయానికి అయితే వచ్చేసాం. ఇక్కడ వచ్చాక ఫస్ట్ మీరైతే ఈ స్థల పురాణాన్ని, ఈ రంగనాథ స్వామి యొక్క ఆలయం యొక్క విశిష్టతల్ని తెలుసుకోవాలి. ఈ రంగనాథ స్వామి టెంపుల్ అయితే మన Nellore జిల్లాలో అత్యంత ప్రాచీనమైన ఆలయాల్లో ఒకటి. ఇది వచ్చేసి మన penna నది ఒడ్డున రంగనాయకుల పేటలో నిర్మించబడి ఉన్నది. ఇక్కడ వచ్చేసి రంగనాథ స్వామిని విష్ణు ప్రతిరూపంగాను, రంగనాయకి అమ్మవారిని లక్ష్మీదేవి ప్రతిరూపంగాను భావిస్తారు. ఆ విధంగా ఈ ఆలయం చేరుకున్న వెంటనే మీరైతే ఈ ఆలయ స్థల పురాణాన్ని తెలుసుకోవాలి. మహాపుణ్యక్షేత్రాల పర్యటనలో భాగంగా ఇక్కడికి వచ్చిన కశ్యప ముని ఇక్కడ ఒక పాండరిక యాగాన్ని నిర్వహిస్తాడు. అతని భక్తికి మెచ్చిన నారాయణుడు ఆ ప్రాంత ప్రజలు ఆదరణలతో పడవరిల్లాలని అక్కడ శ్రీరంగనాథ స్వామిగా వెలిశాడని ఒక ప్రతీతి. మరో కథనం ప్రకారం కశ్యప మహర్షి యజ్ఞంలో నుంచి ఉద్భవించిన త్రేతాగ్ని జ్వాలలో ఒకటైన శ్రీ రంగనాథ స్వామి ఆలయంగా, మరొకటి జొన్నవాడ కామాక్షమ్మ ఆలయంగా, ఇంకొకటి వేదగిరి నరసింహస్వామి ఆలయంగా వెలిసినట్టు స్కంద పురాణం, వైష్ణవ సాహిత్యంలో కూడా ప్రస్తావించి ఉంది. ఈ ఆలయ విశేషాలకు వస్తే ప్రసిద్ధి చెందిన రంగనాథ స్వామి ఆలయాల్లో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం అయితే ఒకటి. విశాలమైన ఆలయ ప్రాంగణం, తూర్పు దిశలో 7 అంతస్తుల రాజగోపురం ఉంటుంది. ఆలయ ప్రవేశం వచ్చేసి రాజగోపురం కింద నుంచి జరుగుతుంది.
ప్రధాన ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఆలయమునకు పశ్చిమ వైపున penna నది ప్రవహిస్తూ ఉంది. దీనిని పినాకి నది అని కూడా పిలుస్తారు. భక్తులు నదీ స్నానం ఆచరించి దైవ దర్శనమునకు బయలుదేరతారు. ప్రధాన ఆలయ దర్శనం అయితే దక్షిణ ద్వారం నుంచి జరుగుతుంది. గర్భాలయంలో శేషతల్పంపై శయనముద్రలో శ్రీ రంగనాథుడు నయన మనోహరంగా దర్శనమిస్తాడు. స్వామి పాదాల వద్ద శ్రీదేవి భూదేవి అమ్మవార్లను కూడా దర్శనం చేసుకోవచ్చు. అదే కాకుండా గర్భాలయం చుట్టూ ప్రదక్షిణలు గావించుటకు వీలుగా ముఖమండపం నిర్మించారు. ప్రదక్షిణ ఆలయంలో ఉత్తర భాగంలో శ్రీ రంగనాథ స్వామి పాదాలను, శ్రీ అనంత పద్మనాభ స్వామిని చూడగలము. మహాకవి తిక్కన కూడా ఈ ఆలయంలోనే మహాభారతాన్ని తెలుగులోకి అనువదించాడని ప్రతీతి. అంతేకాకుండా ఫ్రెండ్స్, 12వ శతాబ్దానికి చెందిన ఈ ఆలయము మొదట శ్రీ వైకుంఠంగా పిలువబడేది. 12వ శతాబ్దం తర్వాత ఈ దేవాలయం శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయానికి సంబంధించిన గాలిగోపురం వచ్చేసి 7 అంతస్తులుగా నిర్మితమై సుమారు 95 అడుగులు ఎత్తు ఉంటుంది. ఈ గాలిగోపురం పైభాగాన బంగారు పూత పూసిన 7 కలశాలు అయితే మీకు దర్శనమిస్తాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మన Nellore ప్రజలకి ఈ రంగనాథ స్వామి గోపురాన్ని చూడగానే ఒక రకమైన భయం అనేది ఏర్పడుతుంది. ఆ భయం ఏంటో Nellore ప్రజలు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే, మన Nellore వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మీరైతే కామెంట్లో పోస్ట్ చేయండి. అదేంటంటే ఫ్రెండ్స్, మన పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పిన విధంగా Nellore నేల చదరం కావలి కనకపట్నం అవుతుందని ఆయన జీవిత చరిత్రలో, బ్రహ్మంగారి జీవిత చరిత్రలో అయితే చెప్పాడు. ఆ విధంగా మన Nellore నేల చదరానికి కారణం ఏంటంటే, ఒక కొరమేను చేప పిల్లలు ఆ గాలిగోపురం పైకి వెళ్ళి చేప పిల్లలు పుట్టినప్పుడు మన Nellore అంతా నేల చదరం అయిపోద్దని ఆయన అయితే బ్రహ్మంగారి జీవిత చరిత్రలో చెప్పారు. ఈ విషయం ఎంతమందికి తెలుసో, ఈ విషయాన్ని తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మన కామెంట్లో వచ్చేసి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. క్రీస్తు పూర్వం 7-8 శతాబ్దాల్లో మన Nellore ని పరిపాలించిన పల్లవరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెబుతున్నారు. మామూలుగా అన్ని టెంపుళ్ళు తూర్పు వైపుకు ఉంటే ఈ టెంపుల్ మాత్రం పడమట వైపుకు ఉంటుంది. పడమట వైపునే ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ఎందుకంటే స్వామివారు penna నదికి అభిముఖంగా penna నది చూస్తూ ఆ శేషతల్పంపై శయనిస్తూ ఉంటాడు. ఇంకా ఎవరైతే ఈ వీడియో చూస్తూ ఈ ఆలయాన్ని ఇంకా సందర్శించలేదో వాళ్ళైతే వెంటనే వచ్చేసి ఈ ఆలయాన్ని సందర్శించుకోండి. ఎందుకంటే క్రీస్తు పూర్వం 7-8 శతాబ్దాల్లో కట్టిన ఆలయం కాబట్టి, ఇది మన Nellore ని పరిపాలించిన పల్లవరాజులు నిర్మించిన ఆలయం కాబట్టి ఇది చాలా మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని సందర్శించి మీ అద్భుతమైన అనుభూతిని నాకు తెలియజేయండి కామెంట్ ద్వారా. ఈ ఆలయం చూసి వచ్చిన తర్వాత కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఈ ఆలయం మీకు ఎలా అనిపించిందో. చూస్తున్నారు కదా, అలా మన టెంపుల్ని అయితే దర్శించిన వెంటనే తర్వాత మనం ఈ penna నదిని దర్శించడానికి మనం గుడి ముందు భాగానికి అయితే వచ్చేసాము. ఇది మన penna నది. రీసెంట్గా ఈ penna నది పక్కన బ్యారేజ్ అయితే నిర్మించారు. ఈ బ్యారేజ్ కూడా మీకు చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే penna నది గాలి ఎంత అద్భుతంగా ఉందంటే చూస్తున్నారు కదా, ఈయనే కశ్యప మహర్షి. ఈయన యాగంలోంచి వచ్చిన త్రేతాగ్నుల్లో ఒకటైన ఆలయమే శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంగా పిలువబడుతుంది. చూస్తున్నారు కదా మన penna నది ఎలా ప్రవహిస్తుందో. ఈ penna నది చాలా పుణ్యనదిగా పేరొందింది. రీసెంట్గా అయితే బ్యారేజీని కూడా నిర్మించారు. చూడండి, ఈ penna నది నుంచి వచ్చే గాలులు చాలా అద్భుతంగా అయితే మనకు అనిపిస్తున్నాయి. ఎవరైతే ఈ దేవదేవుణ్ణి స్నానాలు ఆచరించి ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా తలనీలాలు అర్పించి స్నానాలు ఆచరించి ఈ దేవదేవుని దర్శించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఎంచక్క స్నాన గదులు కూడా ఇక్కడ నిర్మించి ఉన్నారు. ఇక్కడ ఎవరన్నా గృహ ప్రదక్షిణలు గోపూజలు చేసుకోవాలనుకుంటే ఇక్కడ గోశాల కూడా గుడికి ఎదురుగా penna నది ఒడ్డున గోశాల కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో గోవులు, చాలా గోవులు ఉన్నాయి. ఇక్కడ గోశాల కూడా ఉంది. గో ప్రదక్షిణలు, ఎవరైనా దోష నివారణ చేసుకోవడానికి గోవులకి పూజ చేసుకోవాలనుకుంటారో వాళ్ళకైతే ఇక్కడ గో ప్రదక్షిణశాల కూడా ఉంది. ఈ penna నది ఒడ్డున ఒక రావి చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ రావి చెట్టు మీద రాసి ఉంది, ఎవరైతే 16 ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి విద్యా ప్రాప్తి కలుగుతుంది. ఎవరైనా విద్యార్థులు చదువులో వెనకబడి ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి ఒక 16 ప్రదక్షిణలు చేసుకుంటే వాళ్ళకి విద్యా ప్రాప్తి కలుగుతుందని అక్కడ రాస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే గోశాల మీరు చూస్తున్నది. ఇది గుడికి ఎదురు భాగంలో ఉంది. ఇక్కడికి వచ్చి గో పూజలు అయితే మీరు చేసుకోవచ్చు. ఇక్కడ తిక్కన స్టాచ్యూ అయితే చూశారు కదా, ఈయన ఇక్కడే కూర్చొని maha baratham తెలుగులోకి అనువదించాడని చెప్పేసి ప్రతిదీ. మీరు చూస్తున్నది వైకుంఠ ద్వారము. ఇది వచ్చేసి మనకి వైకుంఠ ఏకాదశి రోజు ఓపెన్ చేస్తారు. మనకి వైకుంఠ ద్వార దర్శనం కూడా స్వామిని దర్శించుకోవచ్చు. మీరు చూస్తారు కదా ఇప్పుడే మన రంగనాథ స్వామి యొక్క రథము ఇది. ఇది వచ్చేసి రథోత్సవం టైంలో, బ్రహ్మోత్సవాల టైంలో ఓపెన్ చేస్తారు శ్రీ రంగనాథ స్వామిని ఊరేగింపు చేయడానికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదే మన Nellore barrage మీకు చూపిస్తానన్నారు కదా, చూడండి ఇదే మన Nellore barrage. ఇది రీసెంట్గా penna నది ఒడ్డున నిర్మించారు. ఎక్కడైతే నీళ్లు ఇక్కడ నుంచి వృధా కాకూడదు, సముద్రంలో చేరిపోకూడదు, ఇక్కడ నుంచి వాటర్ వేస్టేజ్ కాకుండా స్టోరేజ్ చేయడానికే మనలు ఇక్కడ బ్యారేజ్ని అయితే లాస్ట్గా బ్యారేజ్ని అయితే నిర్మించారు. ఇది ఎంత చక్కగా, చాలా చక్కగా ఉంది. ఇక్కడ వాటర్ స్టోరేజ్ అయితే ఉండడం వల్ల చూస్తున్నారు కదా, అదే రంగనాథ స్వామి ఆలయం. ఇది penna నది బ్యారేజ్. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఇవాళ వీడియో శ్రీ రంగనాథ స్వామి ఆలయం విశేషాల గురించి తెలుసుకున్నారు కదా. సో ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ అయితే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ ఆన్లో అయితే పెట్టుకోండి. అప్పుడే నా వీడియోస్ అయితే మిమ్మల్ని రెగ్యులర్గా రీచ్ అవుతాయి. ఈ వీడియో ఇప్పుడు దాకా చూసిన దానికి thank you friends, thanks for watching, thank you.